Hi all, welcome to our YouTube channel Manikonda నుంచి ముచ్చట్లు. ఈరోజు డే అంతా ఎలా జరిగింది అనేది ఒక చిన్న వీడియో అయితే చేశాను. మీరైతే ఫుల్గా వీడియో మొత్తం చూసి ఒక లైక్ అయితే కొట్టండి. ఇంక ఈరోజు ఉదయాన్నే లేవగానే ఫస్ట్ అయితే బాల్కనీలోకి వెళ్ళిపోయి మొక్కలన్నీ చెక్ చేసుకున్నాను అనమాట. మీకు ముందు వీడియోలో చెప్పాను కదా, నేను నైట్ ట్రాన్స్ఫారం పేలిపోయి అగ్గిమంటలు బాగా వచ్చాయనేసి. ఇంకా మన మొక్కలకి ఏమైనా ఇబ్బంది అయ్యిందా అని చూస్తే ప్రస్తుతానికైతే అన్నీ బాగానే ఉన్నాయి, ఏమి ఇబ్బంది లేదు. సరే అలా బయటకు వెళ్తున్నాను. చూడండి, ఉదయాన్నే 7 గంటలకే సన్ అసలు ఎంత పైకి వెళ్ళిపోయిందో, ఎండ అయితే మామూలుగా ఉండట్లేదు. రాత్రి పేలిన ట్రాన్స్ఫార్మర్ ఇదే అనమాట. దాని చుట్టుపక్కల అంతా నల్లగా అయిపోయింది చూసారా, అంటే వైర్లు గట్టా అన్నీ కాలిపోయాయి కదా. అలాగే ఆ ట్రాన్స్ఫార్మర్కి పెద్ద తీగలాగా ఒక తీగ అల్లి ఉండేదన్నమాట పచ్చగా, అది కూడా బాగా కాలిపోయి మొత్తం అంతా బూడిద బూడిద అయిపోయింది అనమాట. ఇంకా అవన్నీ చెక్ చేసుకొని లోపలికైతే వచ్చేసాను. రాగానే ఒకవైపు అంబలు తయారు చేసి పాలు పెట్టేసి టీ కూడా పెట్టుకొని తాగేసామన్నమాట. ఇంకా నిన్న నైట్ కొంచెం లేట్గా పడుకున్నాం కదా, ఉదయాన్నే టీ తాగామనుకోండి కొంచెం అది వదులుతుంది నిద్ర మొత్తం అన్నట్టు. ఇంకా వేగంగా టీ పెట్టుకొని తాగేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తున్నాను. ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి అయితే పెసరట్లు వేద్దాం అనుకుంటున్నాను అనమాట. నిన్న నైట్ నానబెట్టాను కదా పెసలు బియ్యం, ఇంకా అవన్నమాట. ఈ పెసరట్లు గ్రైండ్ చేసుకునేటప్పుడు అల్లం వెల్లుల్లిపాయ వేసుకున్నాం అనుకోండి టేస్ట్ బాగుంటుంది అనిపిస్తుంది అనమాట. ఇంకా అందుకనే కొంచెం అల్లం ముక్క వెల్లుల్లిపాయలు వేసి ఇలా పెసలు వేసి గ్రైండ్ చేస్తాను చూసారా, కొంచెం బరక బరకగా చేసుకుంటే పెసరట్టు కొంచెం బాగా వస్తుంది అనిపిస్తుంది. ఇంక ఇలా అయితే గ్రైండ్ చేసుకుని పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇందులో కొంచెం ఉప్పు పసుపు వేస్తున్నాను. పసుపు వేసుకోవడం వల్ల పెసరట్టు మంచి కలర్లో వస్తుందంట. ఇంకా అందుకనేసి ప్రతిసారి పెసరట్టు వేసినప్పుడు పసుపు వేస్తానమాట. ఇలా అయితే పిండి తయారు చేసి పక్కనైతే పెట్టేస్తున్నాను. మరీ దోశ బ్యాటర్లో ఉండకూడదు కదా, కొంచెం చిక్కగా ఉండాలనేసి కొంచెం నీళ్ళైతే వేస్తున్నాను అనమాట. చూడండి, ఇలా తయారు చేసుకుంటే సరిపోద్ది. ఇంకా వీక్లీ వన్ టైం కాకపోయినా ఒక 10 డేస్కి ఒకసారి పెసరట్టు తయారు చేస్తాను. పెసర మంచిది కదా ఒంటికి, అందుకనేసి. ఇంకా పెసరట్లో ఉల్లిపాయలు మిరపకాయలు అల్లం ముక్క అన్నీ వేస్తే ఇంకా టేస్ట్ బాగుంటుంది. మా ఆయనకైతే అలానే ఇష్టం అనమాట. అందుకనే పెసరపిండి తయారు చేసినప్పుడు ఇవన్నీ కట్ చేసి పక్కన పెట్టేసాం అనుకోండి, వాళ్ళు రెడీ అయ్యి వచ్చేటప్పుడు అలా దోశలు వేసి ఇచ్చేయడానికి ఈజీగా ఉంటుంది. లేదనుకోండి అప్పుడప్పుడు కట్ చేసుకుంటే కొంచెం హడావిడి అయిపోద్ది, అసలుకే దోశలకి మన పొయ్యికి సెట్ అవ్వదు. అందుకని టెన్షన్ పడకుండా నెమ్మదిగా ముందే అన్నీ చేసి పెట్టుకుంటున్నాను. ఇంకా వాటిలో చట్నీ అనేసి పల్లీలు కూడా వేపుతున్నాను, పల్లీ చట్నీ చేద్దామనేసి. చూడండి, చట్నీ అయిపోయిన తర్వాత దోశలు కూడా వేసేసి వేడివేడిగా అలా ఇచ్చాను అనమాట. నేను దోశలు వేస్తూ ఉంటే వాళ్ళు కూర్చొని తింటున్నారనమాట. ఇంకా స్కూల్ లేదనుకోండి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం లంచ్, నైట్ డిన్నర్ అన్నీ కలిసి కూర్చొని ఒక దగ్గర తింటామన్నమాట. ఇంకా అక్కడ ఒకసారి ఇక్కడ ఒకసారి తినము. స్కూల్ ఉంటేనే ఎవరి మట్టాలు తినేసి ఎవరి పనులు గబగబా వెళ్ళిపోతారు, కానీ ఇంకా సెలవులు కదా అందుకని అనమాట. అందుకని ఎవరు వీడియో తీయట్లేదు, సిన్సియర్గా సీరియస్గా తినేస్తున్నారు. ఇంకా నేనైతే వీడియో తీసుకుంటే ఇలా బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ చేస్తాను. చూడండి, పెసరట్టు అయితే చాలా బాగా కాలింది. ఉల్లిపాయలు మిరపకాయలు అల్లం వేసాం కదా, టేస్ట్ అయితే బాగుంటుంది. చట్నీ లేకపోయినా తినేయొచ్చు అన్నట్టు ఉంటుంది అనమాట. ఈరోజు అయితే బ్రేక్ఫాస్ట్ ఇలా పెసరట్లు అయ్యిందనమాట. పిల్లలకి మా ఆయనకి ఉదయాన్నే ఇచ్చేసాను. నేనైతే ఇంక ఇల్లు క్లీన్ చేసుకొని ఇంటి ముందు ఇలా ముగ్గులు పెట్టుకొని ద్వారబంధాన్ని పసుపు రాసి బొట్లు పెట్టుకొని ఇల్లంతా క్లీన్ చేసుకున్న తర్వాత పూజ చేసి అప్పుడు తింటాను అనమాట.
ఇంకా మన రోజు ఇలానే ఉంటుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో నేను వాళ్ళు కలిసి తినమన్నమాట. పిల్లలు మా ఆయన ఒకసారి తింటారు, నేను ఒక్కదాన్ని ఒకసారి తింటాను బ్రేక్ఫాస్ట్ మాత్రం. ఈ మధ్యన మందార మొక్కకి రోజుకొక పువ్వు పోస్తుందనమాట. ఇంక ఈరోజు మండే అనేసి ఒక మందార పువ్వు ఇంకా కొంచెం మర్మం తెంపేసి దేవుడికి పెడదామని ఇలా పట్టుకుని అయితే వచ్చాను. చూడండి, అమ్మవారికి పెడితే అంత చక్కగా అందంగా కనిపిస్తారో, నాకు బాగా నచ్చుతాయి. మన ఇంటి దగ్గర మొక్కలకు పూస్తాయి కదా, ఆ పువ్వులతో పూజ చేస్తే నాకు బాగా అనిపిస్తుంది ఏంటో కానీ బయట నుంచి తెచ్చుకుని ఎన్ని పెట్టినా అంత సాటిస్ఫాక్షన్ అనిపించదు. మొత్తానికైతే ఈరోజు పూజ కూడా ఇలా చేసుకున్నాను చూడండి. పిల్లలు స్కూల్ ఉండకపోవడం కాదు కానీ ఏదో ఒక టైం ప్రకారం అవ్వట్లేదు అనమాట. పిల్లలు స్కూల్కి ఉందనుకోండి 10 గంటలకల్లా నా పని అంతా అయిపోద్ది, పూజ క్లీనింగ్ అన్నీ. ఇంక వీళ్ళు ఇంటికాడ ఉండడం వల్ల 11:30 11 అయినా సరే పని అంతా అవ్వట్లేదు. ఇంకా నేనైతే పూజ అయిపోయినాక బ్రేక్ఫాస్ట్ చేయడం కానీ వచ్చాను. ఇంతలో నాకు మా చిన్న పాపకు గొడవ అవుతుందనమాట. ఇంటి దగ్గర ఉంటే ఏదో ఒక కంగాలు చేస్తూనే ఉంటారు, నాకు కోపం వచ్చి తిడతానమాట. ఈరోజు మండే అని మా ఇంట్లో ఒక చిన్న శివలింగం ఉంటే ప్రతి మండే దానికి పంచామృతాలతో అభిషేకం చేస్తానన్నమాట. ఇంకా ఆ పంచామృతం అయితే మేము ఇంట్లో అందరం తీర్థంలో తీసుకుంటాము. ఇదైతే మా చిన్న పాపకి పెద్ద పాపకి బాగా ఇష్టం అనమాట. కొట్టుకుంటారు నాకు కావాలంటే నాకు కావాలనేసి. ఒక్కొక్క వీక్ ఒక్కొక్కరికి ఇస్తానమాట. ఈసారి అయితే మా పెద్ద పాపకి వచ్చింది పంచామృతం, ఇంకా తనైతే తీసుకుంది. ఇంకా పూజ, ఇంట్లో పని, బ్రేక్ఫాస్ట్ అన్నీ అయితే అయిపోయి, ఈ పనులన్నీ అయిపోయిన తర్వాత నెక్స్ట్ అయితే లంచ్ ప్రిపేర్ చేయాలి. లంచ్లోకి అయితే ఈరోజు నేను దొండకాయ ఫ్రై తయారు చేస్తున్నాను. దొండకాయలు అయితే మా అమ్మ కట్ చేసి పెట్టింది అనమాట. పప్పు కూడా మా అమ్మే పెట్టేసింది. ఇంకా దానికి పోపు కూడా రెడీ చేసి కరెక్ట్గా పెట్టేసింది అనమాట. ఎందుకంటే పూజ చేసి లేట్ అయిపోయింది కదా, అందుకని కిచెన్ అంతా కంగాలు చేసుకొని దొండకాయలు కట్ చేసిన వేస్ట్ ఉంటుంది కదా, ఆ వేస్ట్ని తీసుకొచ్చి మా చిన్న పాప ఇక్కడ చూడండి నీటిలో కలిపేసి ఎలాగ ఆడుతుందో అక్కడ మొత్తం బురద చేసి కంగాలు కంగాలు చేస్తుంది అనమాట. ఏవనంటే ఇవే గొడవలు మా ఇంట్లో రోజు నాకు పిల్లలకి. ఇక్కడేమో మా పెద్ద పాపకి మా అమ్మమ్మకి గొడవ అవుతుందన్నమాట. చిన్నదాయి వచ్చి ఊరుకో అమ్మమ్మ గొడవ చేయకు గొడవ చేయకు అంటుంది. దీనికి నూనె ఎక్కువ రాసిందంట మా పెద్ద పాపకి. పెద్ద పాప అల్లరి చేస్తుంది, ఎక్కువ నూనె రాసింది అమ్మమ్మ అనేసి. చూడండి ముందుకైతే అంత బాగా అల్లిందా మా అమ్మ. ఇలాగ అక్కడే ఉంటే ఈ దొండకాయ ఫ్రై మాడిపోద్దేమో అనేసి ఇలా వచ్చేసాను ఇక్కడికి. పప్పు అయితే విజిల్స్ వచ్చిందనమాట, తీసి పక్కన పెట్టేద్దాం. ఇంక విజిల్ తగ్గేలోపు ఈ దొండకాయ ఫ్రై అయ్యేలోపు మధ్యలో ఒక పని చేద్దాం కదా అనేసి చీర అయితే పట్టుకొని కూర్చున్నాను. చీరలకి ఫాల్స్ వేసుకున్నాను అనమాట. ఒకవైపు కుట్టేశాను మిషన్తోని, ఇంకొక వైపు అయితే చేతితో కుట్టాలి. అది ఎప్పుడో కుట్టాను, చాలా రోజులు అయింది కుట్టి, 3 మంత్స్ అలా అవుతుంది. ఖాళీ లేక చేతి పని చేయడానికి అలా పక్కనే పెట్టాను అనమాట. ఇంక ఈరోజు మా అమ్మ ఉంది కదా, కొంచెం అవి చూసుకో అమ్మ, నేను ఇంతలోపు ఇది తయారు చేస్తాను అని అంటే ఓకే నువ్వు కుట్టుకో నేను చూస్తాను అన్నదనమాట. అందుకే పట్టుకొని కూర్చొని అలా మా అమ్మతో మాట్లాడుకుంటూ ఇంకా కుట్టడం అయితే స్టార్ట్ చేశాను. ఇలా ఒంగోని నెమ్మది కుట్టాలి కదా, కొంచెం అలవాటు అయితే పర్లేదు కానీ అలవాటు లేకపోతే నడుము నొప్పి వస్తుంది అనమాట. చూడండి ఇలా అయితే స్టార్ట్ చేశాను పని. ఇలాంటి చీరలు ఒక 10 ఉన్నాయి నా దగ్గర, ఒకవైపు ఫాల్ వేసి ఇంకోవైపు ఫాల్ అయినవి. అవన్నీ మా అమ్మ ఉన్నప్పుడు కుట్టియాలని ప్లాన్ చేస్తున్నాను, చూడాలి మరి.
నా పని నాకు చేసుకోవడానికి చాలా బద్ధకం అనమాట. మళ్ళీ ఈ చీర ఎప్పుడైనా కొట్టుకోవాల్సిన అవసరం వస్తే అప్పటికప్పుడు గబగబా కుట్టేసుకొని వేసుకుంటాను అనమాట. అంతవరకు ఈ చీర ఊసే పట్టించుకోను. ఇంకా బ్లౌజులు కూడా అంతే, ఎప్పుడైనా బ్లౌజెస్ కూడా అన్నీ నేనే స్టిచ్ చేసుకుంటాను కదా, అవసరమైనంత వరకు వాటి ఊసుకే వెళ్ళను అనమాట. అవసరమైనప్పుడు గబగబా ఒక నైట్కి నైట్ కుట్టేస్తాను, అలా ఉంటుంది మనతోనే. ఇంకొక చీరకైతే ఫాల్ అయిపోయింది. ఇంతలోపు అయితే పప్పు మీద విజిల్ వచ్చింది అనమాట. దొండకాయ చూడండి మా అమ్మ ఎంత బాగా సిమ్లో పెట్టి బాగా మగ్గించిందో, బాగుంది, టేస్ట్ కూడా బాగా వచ్చింది. దొండకాయ ఫ్రై టేస్ట్ చాలా బాగుంటుంది, కానీ దాన్ని కట్ చేసుకొని అలా నెమ్మదిగా మగ్గించుకోవడానికి చాలా చిరాకు వస్తుంది అనమాట. కరెక్ట్గా పావు గంట వేగిందనమాట దొండకాయ. మీకు చూపించి నేను ఫాలో వేసినంత వరకు అలా వదిలేసాను. అదే మధ్య మధ్యలో వచ్చి ఒక్కొక్కసారి కలిపితే చక్కగా వేగిపోయింది అనమాట. లాస్ట్లో కొంచెం కొబ్బరి వేసి ఆపేసాను అనమాట, కొబ్బరి పొడి. ఇంకా పక్కనైతే పప్పు ఉడికిపోయింది కదా, దానికి తాలింపు కూడా వేసి లాస్ట్లో కొంచెం ఇంగ వేస్తున్నాను. పప్పులో ఇంగ వేసుకుంటే టేస్ట్ బాగుంటుందంట, అందుకని ఇలా వేసేస్తున్నాను అనమాట. చూడండి, పప్పు కర్రీ అయితే అయిపోయింది, రైస్ కూడా అయిపోయింది అనమాట. పప్పు లాస్ట్లో నెయ్యి వేస్తాను. నేను ఎప్పుడు పప్పు ఉన్నా ఖచ్చితంగా నెయ్యి అయితే వేస్తాను అనమాట. నెయ్యి వేస్తే మంచి ఫ్లేవర్ వస్తుంది అనిపిస్తుంది. ఈరోజు అయితే మా పెద్ద పాప వాళ్ళ ఫ్రెండ్ వచ్చిందనమాట మధ్యాహ్నం. పాతింటి దగ్గర ఉంటుంది తిను. ఇంకా చిన్నప్పటి నుంచి బాగా ఫ్రెండ్స్ వీళ్ళు ముగ్గురు. మేమైతే పాతింట్లో ఒక 10 years ఒకటే ఇంట్లో ఉన్నామన్నమాట. అప్పుడు వీళ్ళు పక్కనే ఉండేవాళ్ళు. వీళ్ళైతే మంచి ఫ్రెండ్స్ అనమాట ముగ్గురు ఫస్ట్ క్లాస్ నుంచి. అయితే కరోనా టైంలో అయితే వీళ్ళు ముగ్గురు కలిసి యూట్యూబ్ వీడియోలు చేసేవాళ్ళు అనమాట. అంటే యూట్యూబ్ వీడియోస్ అంటే నిజంగా కాదు, జస్ట్ యూట్యూబ్లో వస్తాయి కదా, అలాగే వీళ్ళు ఫోన్లు పెట్టుకొని ముందున ఆన్లైన్ క్లాసులు కానీ ఫోన్స్ ఉండేవి కదా, ఆ ఫోన్లు పట్టుకొని వీళ్ళు ముగ్గురే చేసేవాళ్ళు అనమాట. ఇంకా పాతింట్లో అయితే వీళ్ళు ముగ్గురే ఫ్రెండ్స్, చాలా మిస్ అయ్యారనమాట వచ్చేసిన తర్వాత, బెస్ట్ ఫ్రెండ్స్ అన్నట్టు. ఇంకా వీళ్ళు ముగ్గురికి క్యారమ్ బోర్డు ఆడుకోమని చెప్పేసి ఈరోజు ఓటు వేయడానికి అనేసి బయలుదేరి వెళ్తున్నాను. చూడండి, ఇంకా ఓటు వేయడానికి ఓటర్ ఐడి నా హ్యాండ్ బ్యాగ్లో ఉంది, తీసివ్వండి అంటే ఇస్తున్నారు, అడ్డుగా కూర్చున్నారు కదా అందుకనేసి. ఈ క్యారమ్ బోర్డు అయితే నేను కొన్నిది కూడా వీడియో తీశాను. పిల్లలు ఈ మధ్యన ఎక్కువ ఫోన్లో ఉంటున్నారని క్యారమ్ బోర్డు కొనేసి అయితే తెచ్చామన్నమాట డెకత్లాన్లో. అది మీకు నెక్స్ట్ వీడియోలో అయితే ఖచ్చితంగా పెడతానమాట. ఇంక ఇలా రెడీ అయిపోయి ఓటర్ ఐడి పట్టుకొని బయలుదేరిపోతున్నాను. మా అమ్మకి చెప్పాను పిల్లలు జాగ్రత్తగా చూసుకొని తాళాలు వేసుకొని ఉండమని. ఇల్లంతా క్లీన్ చేస్తాను, పని ఆవిడ వచ్చి తొడడం సామాన్లు తోమడం అన్నీ చేస్తుంది అనమాట. ఇంకా ఇలా అయితే నేను మా ఆయన బయలుదేరాం, ఓన్లీ మా ఇద్దరికే. మా అమ్మకి ఓటర్ ఐడి ఈసారి రాలేదంట, ఎందుకో కానీ స్లిప్ రాలేదని అన్నది, అందుకే ఓటు అయితే వేయట్లేదు. అయినా మా అమ్మది విజయనగరంలో ఉంటుంది కదా ఓటు, ఇంకా ఈసారి వెళ్ళట్లేదు అనమాట, మా ఇంటి దగ్గర ఉంది కాబట్టి. ఇంకా తాళాలు జాగ్రత్తగా వేసుకోమని చెప్పేసి ఓటర్ ఐడి పట్టుకొని నేనైతే వెళ్తున్నాను. ఇంతలో మా ఆయన కిందకి వెళ్ళిపోయి బండి స్టార్ట్ చేసి రెడీ అయ్యి ఉంచుతారనమాట. ఇందాకలో వెళ్ళిపోయారు కిందకి. ఇగోండి ఇదే నా ఓటర్ ఐడి. ఇక్కడి నుంచి మేము జూబ్లీ హిల్స్ వెళ్ళాలన్నమాట ఓటు వేయడానికి. మా పాతిల్లు అక్కడే కదా, అంత దూరం వెళ్ళాలి. రోడ్లన్నీ ఖాళీగా విశాలంగా ఉన్నాయన్నమాట. మేము వెళ్ళే దారిలోనే ఇక్కడ ఒక పెద్ద అపార్ట్మెంట్స్ లాంటివి ఏవో కట్టారు. ఈ గ్లోబ్ చూడండి అసలు ఎంత బాగుందో, గాలికి అలా తిరుగుతుంది, భలే ఉంటుంది అనమాట. వెళ్ళేటప్పుడల్లా దీన్ని చూసుకుని వెళ్తాను, బాగా అనిపిస్తుంది నాకు. వేరే సిటీలా ఉంటుంది అదంతా, పెద్ద కమ్యూనిటీ లాగా ఉంది నాకు తెలిసి. మొత్తానికైతే మేము ఓటేయడానికి వెళ్ళి ఓటేసి అయితే వచ్చామన్నమాట. రోడ్లు చూడండి ఎంత ఖాళీగా ఉన్నాయో. జూబ్లీ హిల్స్లో, జూబ్లీ హిల్స్ చెక్ పోస్ట్ దగ్గర అనమాట.
జూబ్లీ హిల్స్ చెక్ పోస్ట్ దగ్గర ఈ సిగ్నల్ దగ్గర ఎప్పుడు ఖాళీ ఉండదు. కిలోమీటర్ పొడుగు వరకు ట్రాఫిక్ అసలు జామ్ అయిపోయి ఉంటుంది. అలాంటిది చూడండి అసలు ఎంత విశాలంగా ఉన్నాయో. ఊరు వెళ్ళిపోవాల్సిన వాళ్ళు ఊరు వెళ్ళిపోయారు, మిగతా వాళ్ళందరికీ సెలవులు కదా అందుకని. ఇది రామానాయుడు స్టూడియో. ఇంకా మా ఇంటి దగ్గరకు వచ్చేసి నాకు ఇక్కడ పెద్ద హనుమాన్ బొమ్మ ఉంటుంది అనమాట. ఇంక ఇవన్నీ చూసుకుంటూ నెమ్మదిగా అయితే ఇంటి వరకు వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత అలా బ్యూటీ పార్లర్ దగ్గర ఆగానమాట. ఈ మా ఇంటి పక్కనే ఉంది బ్యూటీ పార్లర్. చాలా రోజుల నుంచి వద్దాం వద్దాం అనుకుంటే రావడం అవ్వట్లేదు. ఒక్క నెల మిస్ అయినా మొహం అంతా అడవిలా అయిపోద్ది అనమాట. మొత్తం అన్వాంటెడ్ హెయిర్ వచ్చేది. ఇగోండి మా ఆయన ఓటేసింది, నేను ఓటేసింది అనమాట. ఇద్దరం ఓటేసింది చూపిస్తున్నాము. ఇంకా లంచ్ టైం కదా, బ్యూటీ పార్లర్లో ఆవిడ లంచ్ చేస్తుందంటే నన్ను దించేసి మా ఆయనే తెలిపారు. నేను అన్నీ చూసుకుని నెమ్మదిగా నడుచుకొని ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాను. ఇంక ఇంటి దగ్గరికి వచ్చేసరికి మా పిల్లలు టీవీ వేసుకొని చూస్తున్నారనమాట. క్యారమ్ బోర్డు సరదా అయిపోయినట్టుంది. ఇంకా యూట్యూబ్ టీవీ ఎక్కువ చూస్తున్నారు కదా అని క్యారమ్ బోర్డు కొంటే దాంతో ఆడడం మాత్రం చాలా తక్కువ అనమాట. టీవీ అంత సాటిస్ఫాక్షన్ ఏది రాదు వాళ్ళకి. చెస్ బోర్డు కొన్నాను, క్యారమ్ బోర్డు కొన్నాను, వాటిని అసలు ముట్టట్లేదు. రోజు నేను తిడితేనే ఓపెన్ చేస్తున్నారు, లేదంటే లేదనమాట. ఇంకా ముగ్గురు ఆడుకుంటున్నారు. అలానే నేను మదర్స్ డే కదా, మదర్స్ డే అని మా పిల్లలు చూడండి మంచిగా గ్రీటింగ్ తయారు చేసి ఇచ్చారు యూట్యూబ్లో చూసి. వీళ్ళు మదర్స్ డే అనే కాదు, ఫాదర్స్ డే అయినా సరే, మ్యారేజ్ డే యానివర్సరీలు, బర్త్డేలు అలాంటివి ఏవైనా సరే అలా గ్రీటింగ్ ఒకటి నీట్గా అందంగా రెడీ చేస్తారు. చూడండి మంచి స్టోన్స్ అన్ని అతికించేసి మదర్స్ డే గురించి ఒక మంచి స్టోరీ రాసి హ్యాపీ మదర్స్ డే మమ్మీ అని ఒక పేపర్ మీద అంత అందంగా రెడీ చేశారు. స్టిక్కర్స్ అన్నీ అతికించి మీ అండ్ మమ్ అని కూడా రాశారు. అలానే ఇంట్లో పాత బ్యాంగిల్స్ ఉంటాయి కదా, వాటికి సిల్క్ థ్రెడ్లు అతికించి స్టోన్స్ అతికించి పెట్టారనమాట, గిఫ్ట్ అనమాట. ఇంకా మా అమ్మ కూడా ఊరి నుంచి వచ్చారు కదా, మా అమ్మకు కూడా స్టోన్స్ బ్యాంగిల్స్ తయారు చేసి ఇచ్చి హ్యాపీ మదర్స్ డే అమ్మమ్మ అని ఇచ్చారనమాట. మా అమ్మకి గ్రీటింగ్ ఇస్తే అర్థం అవ్వదంట, అందుకని బ్యాంగిల్స్ రెడీ చేసి ఇచ్చారు. చూడండి ఎంత బాగా చేశారో. చేయాలని ఆలోచన అయితే బాగా ఉంటుంది. ఇంకా ఏవైనా సెలబ్రేషన్ చేయాలంటే వీళ్ళ తర్వాతే. చిన్నప్పుడైతే బిస్కెట్స్తోని ఫ్రూట్స్తోని కేకులా తయారు చేసి కేక్ షేప్లా పెట్టి దానిపైన మామూలు చిన్న చిన్న క్యాండిల్స్ ఉంటాయి కదా, అవి పెట్టి సెలబ్రేట్ చేసేవాళ్ళు. ఫస్ట్ నుంచి కూడా వీళ్ళైతే ఇలాంటివన్నీ బాగా సెలబ్రేట్ చేస్తారు. మా అమ్మ అయితే బాగా హ్యాపీ అయిపోయింది వీళ్ళు గాజులు ఇవ్వగానే. వీటి కోసం అయితే నేను ఉదయాన్నే నుంచి చాలా కష్టపడ్డారనమాట. నెక్స్ట్ డే వరకు అవ్వలేదు. ఫస్ట్ అయితే యూట్యూబ్ మొత్తం చూసారు ఎలా చేయాలని. ఒక 2-3 బ్యాంగిల్స్ అయితే బాగా ఫెయిల్ అయిపోయి తర్వాత కొంచెం కొంచెం బాగానే వచ్చాయనమాట. ఇద్దరు కష్టపడి కొట్టుకొని తిట్టుకొని నెమ్మదిగా చేశారు. ఇంక ఈరోజు అంతా ఇలా జరిగిందనమాట. Thanks for watching. Bye bye.